కార్యము నెరవేరదుగాన ఇట్లు మాట్లాడేదని. ఈ చనిపోయిన వాడు మదైక పుత్రుడు. వీరిని నేటి సాయం సమయమున అతనికి పోయి కట్టెలు కుషాదులు దెమ్మను రేణియానా.
సాయం సమయమున
అయ్యా ఆ అయ్యడ కరుదేరా నాదు దురదృష్టముచే పెనుబాము చేత ఈ కొడుకునకు ఈ నవాంగసునకు మరణము ఘటిల్లెనయ్యా. ఏ మనుచు పల్కుదు నా పడు దురవస్థ దుఃఖము పొంగి పొర్లడెని. ఆ
ఏమది? ఈ మానిని చూచినప్పటి నుండి నా హృదయమ కారణంబుగా దుఃఖ సంకులంపుటయే కాక విశేషించి ఈ అలివేని నోట వచయించదు ఒక్కొక్క మాట. ఈ అలివేని నోట వచయించదు ఒక్కొక్క మాట. ఒక్క వజ్రాయుధమై ఒక్క వజ్రాయుధమై పగల్చడు శిలాశృతిగాంచిన నాదు మానసంపు. యమ మాట పొందికయు యమ మాట పొందికయు ఎల్గు తెరంగు నుదంతమల్లా. ఎసి ఏననరాదు కాని స్పృకియంతును స్పృకియంతును చంద్ర అని నేననరాదు కాని ఇప్పుడు నీ వద్ద ఉన్న యుభవము శరీరము మాత్రమే కాదు, ఆలోచించుకొనుము.
ఆలోచించుకొనుటకు నాకడ ఏమున్నదయ్యా?
నీ వద్ద ఏమీనూ లేదా?
ఏమీను లేదు మహాత్మా.
నీ వద్ద ఏమీనూ లేదా? బాలసూర్య ప్రభాకలితంపై ఎలుగొందుచున్నయది.
బాలసూర్య ప్రభాకలితంపై వెలుగొందుచున్నదా? అట్టిది నా వద్ద ఏమీను లేదు మహాత్మా.
నీ వద్ద ఏమీనూ లేదు. నువ్వు అసత్యమాడు దానివి కావు, నేను అసత్యమాడుచుంటినా?
ఏ అయ్యా.
దళమా పై ఎదలో నడంగియు సముద్యుత్కాంతులి రెండల మలయం పల్దచలల్ తుదీయగల సీమల్ బాల సూర్య ప్రభా కలితంపై ఎలుగొందుచున్నయది. అది మాంగళ్యముగా బోలు, అది మాంగళ్యముగా బోలు, అది మాంగళ్యముగా బోలు. దానినే ఏ వెలకైన తెగనమ్మి నీ సుతునుకై యత్నించినను యత్నించినను చెల్లదే.